మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఘననామమునకు మహిమ కలుగునుగాక. కుటుంబ బలిపీఠము అను ఈ మంచి కార్యక్రమాన్ని యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆడియో రూపంలో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభునామం పేరిట శుభములు తెలియజేస్తున్నాం. కుటుంబ బలిపీఠము అను ఈ మంచి కార్యక్రమాన్ని ప్రతిరోజు వినుట ద్వారా పాడైపోతున్న అనేక కుటుంబ వ్యవస్థలను తిరిగి దేవునితో కట్టుకోవడానికి, అనేక కుటుంబాలు ఆశీర్వాదకరంగా మారటానికి దేవుడు ఎంతగానో కృప చూపుచున్నాడు. అనేక మంది చదువురాని వారి కొరకు కుటుంబ బలిపీఠమును చదివి వినిపించుట మా ఉద్దేశం అయి ఉన్నది. ప్రతి కుటుంబం విని దైవ ఆశీర్వాదాలు మెండుగా పొందుకోవాలని, ఎత్తబాటు వరకు స్థిరంగా ఉండాలని ఆశిస్తూ మీ సహోదరుడు కె ఉదయ్ కుమార్. వినండి, అనుసరించండి, అనేక కుటుంబాలకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వినుచున్న మీ అందరినీ దేవుడు బహుగా దీవించునుగాక. God bless you all. నా చంద్రుడెన్నడు క్షీణించడు, నా సూర్యుడెన్నడు అస్తమించడు. నా చంద్రుడెన్నడు క్షీణించడు, నా సూర్యుడెన్నడు అస్తమించడు. నా సూర్యుడెన్నడు అస్తమించడు. కరుణామయుడమ్మా, కలువరినాథుడమ్మా, కారణ జన్ముడమ్మా, నా ప్రాణానాథుడమ్మా. కారణ జన్ముడమ్మా, నా ప్రాణానాథుడమ్మా. నా చంద్రుడెన్నడు క్షీణించడు, నా సూర్యుడెన్నడు అస్తమించడు.
నా సూర్యుడెన్నడు అస్తమించడు. ఒక కుటుంబ బలిపీఠము వాల్యూమ్ వన్ నుండి ఎనిమిదవ రోజు. అంశము గోడ మీద సంఘకాలములు గీయబడును. అన్యజనముల కాలములు సంపూర్ణమగు వరకు. లూకా ఇరవై ఒకటి ఇరవై నాలుగు. సహోదరులారా, అన్యజనుల ప్రవేశము సంపూర్ణమగు వరకు ఇశ్రాయేలునకు కఠిన మనసు కొంతమట్టుకు కలిగెను. రోమా పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనము. ఆ పలకల మీద చెక్కబడిన వ్రాత దేవుని చేవ్రాత. నిర్గమకాండము ముప్పై రెండు అధ్యాయము పదహారో వచనము. మానవ హస్తపు వ్రేళ్లు కనబడి వ్రాత వ్రాయుచున్నట్టుండెను. దానియేలు ఐదో అధ్యాయము ఐదో వచనము. అయితే యేసు వంగి నేల మీద వ్రేలుతో ఏమో వ్రాయుచుండెను. యోహాను ఎనిమిదో అధ్యాయము ఆరో వచనము. ఈ అంశం కొరకు వివిధ వర్తమాన పుస్తకముల నుంచి సేకరించబడిన వర్తమాన భాగాలను చదివి విందాం. బైబిల్ యొక్క మూడు పుస్తకములు, ప్రకటన గ్రంథం యొక్క సంఘకాలములు ఏడు సంఘకాలములు. మొదటి ముద్ర నుంచి. నేను లోనికి వచ్చిన వెంటనే నల్ల బోర్డు మీద సంఘకాలాల్ని గూర్చి ఏమి వ్రాయవలనో, ఎఫెసు సంఘకాలంలోకి పరిశుద్ధాత్మ ఏ విధంగా వచ్చి ఆ తరువాత స్ముర్న, పెర్గమ, తుయతైర గుండా ఎలా పయనించినో చెప్పగోరాను. ఆ ప్రభువు దూత ఆ వెలుగు మూడు వందల మంది చూస్తుండగానే లోనికి ప్రవేశించి గోడ మీద పడెను. వెలుగు చేత గీచు సంఘకాలాల్ని గీసిన రీతిగా సరిగ్గా అంతే లోతుగా గీసెను. అప్పుడు మూడు వందల మంది జనులు కేకలు వేయుచుండిరి, ఆక్రందన చేయుచుండిరి, మొర్రపెట్టుచుండిరి. ఆ గోడ మీద ఉండుట చూసిరి. ఎందుకు అదిక్కడ నిలిచెను? గోడ మీద అదే రీతిగా ప్రతిబింబించెను. వారు చిత్రపటములో దానిని పొందుపరిచిరి. అది ఇప్పుడు మందిరంలో వేలాడదీసిరి. శ్రీ ఆర్గాన్ బ్రైట్ అను ప్రశస్త సహోదరుడు అక్కడ ఆ గోడ మీద ఉన్న దానిని చూచుటకు అక్కడకు పోయి దానిని చూశాను. అయ్యలారా, మేము యేసును చూడగోరుచున్నాము అనే వర్తమాన పుస్తకం నుంచి సేకరించబడినది. ప్రకటన గ్రంథం యొక్క మిగతా కార్యములను గ్రహించుటకు ఇదెంతో అవసరమై ఉన్నది. ఎందుకనగా సంఘకాలంలో నుండి ముద్రలు వచ్చినవి, ముద్రలలో నుండి బోరలు వచ్చినవి, బోరలలో నుండి తెగుళ్ళు వచ్చినవి. ఏడు సంఘకాలములు పరిచయం అనే వర్తమాన పుస్తకం నుంచి సేకరించబడినది. ఇప్పుడు క్రీస్తుకి సేవకుడగుటకు అదే అవసరమై ఉన్నది. క్రీస్తు తన సంఘమును అనగా తన వధువును ఒక వ్యక్తి, ఒక స్త్రీని ఏడు సంఘకాలముల గుండా నిర్మించెను.
ఏడు సంఘకాలములు ఏర్పడి వధువును తయారు చేయుచుండెను. కొందరు ఈ సంఘకాలంలో నుండి, మరికొందరు ఆ సంఘకాలంలో నుండి, ఇంకొందరు వేరే సంఘకాలంలో నుండి, ఈ రీతిగా వారంతా ఒక పిరమిడ్ ఆకారంలోకి ఏర్పడెదరు. దేవదూషణకరమైన నామములు అనే వర్తమాన పుస్తకం సేకరించబడ్డారు. ఇక్కడ మనం చూస్తున్న పటంలో ఇక్కడ ప్రవక్త గారు ఉన్న టైంలో ఈ యొక్క పటము ప్రవక్త గారు మరి మూడు వందల మందితో చర్చిలో ఉన్న టైంలో మరి పరిశుద్ధాత్మ వచ్చి దేవుని యొక్క హస్తం వచ్చి గోడ పైన రాయుటను మనం గమనిస్తున్నాం. పంతొమ్మిది వందల అరవై ఒకటి జనవరి ఎనిమిదవ తేదీన బ్రదర్ బ్రెన్హామ్ తన మందిరంలో ప్రకటన నాలుగవ అధ్యాయము మూడవ భాగము అను ప్రసంగం చేయుచుండగా దేవుని వెలుగు లోనికి వచ్చి మందిరపు వెనుక గోడ మీద అందరూ చూస్తూ ఉండగానే ఏడు సంఘకాలముల చిత్రపటమును గీశాను. నిజంగా చాలా అద్భుతం ప్రియ సహోదరి సహోదరులారా. మన జీవితంలో దేవుడు కృపను బట్టి, దేవుని యొక్క ప్రేమను బట్టి మనము లవొదికయ సంఘకాలంలో జీవిస్తున్న మనము మరి దేవుడు మన పట్ల ప్రేమతో ఎంతో గొప్ప వాక్యాన్ని మనకి బోధిస్తూ గొప్ప బయలుపాటును పొందుకోవడానికి దేవుడు చూపిన కృప కొరకు ఆయన ఉన్నతమైన నామాన్ని ఎంతగానో మహిమపరుస్తున్నాం. ఎందుకంటే అనేక మందికి లేని యొక్క గొప్ప భాగ్యము తన వధువైన మనకు మరి ఎంతో ప్రేమ చేత ఆయన మనకు గొప్ప వాక్య బయలుపాటుని ఇస్తూ ఉన్నాడు. అందుకు మరి ప్రవక్త జీవితంలో, ప్రవక్త కాలంలో ఎన్నో అద్భుతాలు చూస్తూ వచ్చాం. ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవొదికయ సంఘకాలముల గుండా తన యొక్క వధువును మరి తయారు చేసుకున్నటకు వివిధ రకాల ప్రవక్తలను ఆయన వాడుకున్నాడు. మరి చివరి కాలపు ప్రవక్త అయిన మన ప్రవక్త విలియం బ్రెన్హామ్ ద్వారా అనేకమైన అద్భుత విషయాలు మనము మన కళ్ళతో చూడటానికి, వినటానికి వాక్యం ద్వారా మరి ఎంతో కృప పొంది ఉన్నాం. అందులో ఒక విషయం ఈరోజు మనం చూసినట్లయితే మరి యొక్క ఏడు సంఘకాలాలను, ఏడు సంఘకాలాల యొక్క వివరణను మరి యొక్క గోడ పైన దేవుని యొక్క హస్తము యొక్క వెలుగుతో ఆ యొక్క దేవుని హస్తము వచ్చి గోడ పైన గీయటం అనేది చాలా అద్భుతమైన విషయం. మరి ఇలాంటి సందర్భాలు బైబిల్లో అనేక చోట్ల మనం చూస్తూ ఉన్నాం. మోషే కాలంలో మరి పది ఆజ్ఞలు అదే రీతిగా ఇచ్చాడు దేవుడు. అలాగే తీర్పు తీర్చటానికి బెల్షస్సరు అనే రాజు కాలంలో కూడా ఇలానే దానియేలు ఐదు ఇరవై ఐదు అధ్యాయంలో ఈ రీతిగానే దేవుని యొక్క హస్తం వచ్చి గోడ పైన రాయటము, తీర్పునివ్వటం అనేది కూడా చూసాం. అదేవిధంగా మనము ఈరోజు మన ప్రవక్త కాలంలో అదే హస్తము ఈ యొక్క గోడ పైన తన యొక్క వధువును తయారు చేసుకోవడానికి, తన వధువుకు మరి ప్రేమ అనే అంశమును కుమ్మరించటానికి వధువును నిర్మించుకోవటానికి ఏడు సంఘకాలాల గుండా మరి ఈ యొక్క సంఘకాలాల వివరణ అనేది ఈ యొక్క పటమును గీయటం మనం మన ప్రవక్త గారి ద్వారా విన్నాం. కనుక మనం ఎంతో కృప పొందిన ప్రజలముగా ఇలాంటి విషయాలు వినటానికి, ఎంతో గొప్ప బయలుపాటును మనం పొందుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి ఆయన ఎంతగానో గనపరుద్దాం. గనపరచడమే కాదు, వాక్యానికి లోబడి జీవిందాం. ఎల్లప్పుడూ మరి విధేయత కలిగి వాక్యంతో ముడిపడి మరి ఆయన కొరకు ఎల్లప్పుడూ యథార్థంగా జీవిందాం. మరి ఎత్తబాటు ఈ యొక్క ఏడు సంఘకాలాల గుండా నిర్మిస్తూ వస్తున్న ఈ యొక్క వధువు మరి ఎత్తబాటుకు చాలా దగ్గరలో మనం వచ్చాం కాబట్టి, ఎత్తబాటు అనే అంశంలో మనం వెళ్ళబోతున్నాం కాబట్టి మన యొక్క విశ్వాసాన్ని తొణికిసలాడకుండా, విశ్వాసాన్ని వీడిపోకుండా మరి క్రీస్తు కొరకు యథార్థంగా నిలబడుతూ మరి ఎంత గొప్ప విషయాలను మనం వింటూ ఉన్నప్పుడు అది మనలో విశ్వాసాన్ని ఇంకనూ మనలో గొప్ప చేస్తూ మనం మనల్ని ఇంకనూ బలపరుస్తూ మన ఆత్మీయ జీవితాలను ఇంకనూ ముందుకు తీసుకెళ్లేలాగా మనం ప్రార్థిస్తూ మరి దేవుని యొక్క కృపపైన ఎల్లప్పుడూ ఆధారపడుతూ మరి ఇంకనూ గొప్ప విషయాలు మనం వినటానికి, మన యొక్క విశ్వాసాన్ని ఇంకనూ గొప్ప చేసుకోవడానికి, బలపడటానికి ఎల్లప్పుడూ దేవుని వాక్యంపై ఆధారపడుతూ ఆయన్నే మనం మహిమపరుద్దాం. అలాంటి కృప దేవుడు మనకు ఎల్లప్పుడూ ఎత్తబాటు వరకు స్థిరంగా ఉండి దేవుడు మనకు కుమ్మరించునుగాక. God bless you all. ఈరోజు మీరు చదవలసిన అనుదిన వాక్యపఠనము ఆదికాండము ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు అధ్యాయములు. God bless you. నా చంద్రుడెన్నడు క్షీణించడు, నా సూర్యుడెన్నడు అస్తమించడు. నా చంద్రుడెన్నడు క్షీణించడు, నా సూర్యుడెన్నడు అస్తమించడు. నా సూర్యుడెన్నడు అస్తమించడు. కరుణామయుడమ్మా, కలువరినాథుడమ్మా, కారణ జన్ముడమ్మా, నా ప్రాణనాథుడమ్మా. కారణ జన్ముడమ్మా, నా ప్రాణనాథుడమ్మా. నా చంద్రుడెన్నడు క్షీణించడు, నా సూర్యుడెన్నడు అస్తమించడు, నా సూర్యుడెన్నడు అస్తమించడు. కన్నీరైనా కడగండ్లైనా కాటకమైనా ఖడ్గమే అయినా, కన్నీరైనా కడగండ్లైనా కాటకమైనా ఖడ్గమే అయినా, కనికరము చూపుటకు కదలి వచ్చునా రాజు, సమాధానమిచ్చుటకు సాగి వచ్చునా యేసు. కనికరము చూపుటకు కదలి వచ్చునా రాజు, సమాధానమిచ్చుటకు సాగి వచ్చునా యేసు. కరుణామయుడమ్మా కలువరి నాథుడమ్మా, కారణ జన్ముడమ్మా నా ప్రాణానాథుడమ్మా, కారణ జన్ముడమ్మా నా ప్రాణానాథుడమ్మా. నా చంద్రుడెన్నడు క్షీణించడు, నా సూర్యుడెన్నడు అస్తమించడు, నా సూర్యుడెన్నడు అస్తమించడు. నా దేవుడేనా నిత్యమైన వెలుగు, తరతరములకు సంతోషములకు.
నా దేవుడే నా నిత్యమైన వెలుగు, తరతరములకు సంతోషములకు నా భూషణము నా దర్శనము, నా భూషణము నా దర్శనము, నా ఒంటరితనము వేయి మందగును, నా ఒంటరితనము వేయి మందగును. ఉన్నత దుర్గమమ్మ నా పెన్నిది యేసేనమ్మా, సన్నుతి చేయరమ్మా ఆ సన్నిధి చేరరమ్మా, సన్నుతి చేయరమ్మా ఆ సన్నిధి చేరరమ్మా. నా చంద్రుడెన్నడు క్షీణించడు, ఎన్నడు అస్తమించడు. నా చంద్రుడెన్నడు క్షీణించడు, నా సూర్యుడెన్నడు అస్తమించడు. కరుణామయుడమ్మా కలువరినాథుడమ్మా, కారణ జన్ముడమ్మా నా ప్రాణానాథుడమ్మా, కారణ జన్ముడమ్మా నా ప్రాణానాథుడమ్మా, కారణ జన్ముడమ్మా నా ప్రాణానాథుడమ్మా, కారణ జన్ముడమ్మా నా ప్రాణానాథుడమ్మా, నా ప్రాణానాథుడమ్మా, నా ప్రాణానాథుడమ్మా, నా ప్రాణానాథుడమ్మా.